ఉపాధి కోసం ముంబైకి వలస వెళ్లారు. కొంత సంపాదించుకుని సొంతూరుకు బయలుదేరారు ఇద్దరు అన్నదమ్ములు. దారిలో రైల్వే స్టేషన్లో, బస్టాండ్ దగ్గర వయోవృద్ధులు, నిరుపేదలు తిండి కోసం అర్రులు చాచడం, సరైన పోషణ లేక పిల్లలు ఒంటరిగా ఉండటం చూసిన ఆ ఇద్దరు అన్నదమ్ముల మనస్సు చలించిపోయింది. తాము సంపాదించిన కొంత డబ్బును నిరుపేదల కోసం ఖర్చు చేయాలన్న సంకల్పం తీసుకున్నారు. అనాథలు, వృద్ధులు, చిన్నారులను తమకు తోచిన విధంగా ఆదుకుంటున్న ఇద్దరు అన్నదమ్ములపై hmtv special story ఊరి కోసం.
సిక్కోలు జిల్లాలో ఉద్దానం అంటే ఎవరికీ తెలియంది కాదు. అటువంటి ఉద్దాన ప్రాంతంలో వయోవృద్ధులను, అనాథ పిల్లలను, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఉచిత మందులు పంపిణీ చేస్తూ అందరినీ అక్కున చేర్చుకుంటోంది సీతయ్య ఫౌండేషన్ వానప్రస్థ ఆశ్రమం. తన తండ్రి జ్ఞాపకార్థం గుళ్ల రమేష్, గుళ్ల మోహన్ అనే ఇద్దరు సోదరులు తమ కష్టార్జితంతో ట్రస్టుని నడిపిస్తున్నారు. దాతలెవరైనా ఇస్తే తీసుకుంటున్నారు. కానీ తమ వ్యాపారంలో, వ్యవసాయంలో వచ్చిన డబ్బుతోనే ట్రస్ట్ కార్యకలాపాలు నడుపుతున్నారు. నిత్యం అనాథ వయోవృద్ధులకు ఉచిత వసతి, ఉచిత భోజనం పెడుతూ మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన గుళ్ల రమేష్, గుళ్ల మోహన్ ఇద్దరూ అన్నదమ్ములు. వ్యవసాయ కుటుంబం. వ్యవసాయం సరిగా సాగక, పూట గడవక కష్టంగా మారటంతో ఇద్దరూ 1980లో ముంబైకి వలస వెళ్లారు. ముంబై మహానగరంలో దొరికిన పనులు చేస్తూ అప్పుడప్పుడు గ్రామానికి వచ్చి వెళ్తూ ఉండేవారు. ఈ విధంగా వచ్చి వెళ్తున్న క్రమంలో 2015లో రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, వీధుల్లో తిరుగుతూ అడుక్కుంటూ కడుపు నింపుకునే వృద్ధులు, చిన్నారులను గమనించారు. విషయం తెలుసుకుంటే వారిలో ఎక్కువగా అనాథలు కాగా మరికొంతమంది కుటుంబానికి దూరమైన వారని తెలుసుకుని వారి కోసం ఏదైనా చెయ్యాలని సంకల్పించారు. దీంతో 2019లో తమ తండ్రి పేరుతో సీతయ్య ఫౌండేషన్ ట్రస్ట్ స్థాపించి అభాగ్యులను చేరదీసి ఆదుకుంటున్నారు.
ఈ సంకల్పం ఎలా అంటే 20 సంవత్సరాల క్రితం ముంబై వలస వెళ్ళిన ఇరువురు సోదరం సార్, గుల్ల రమేష్, గుల్ల మోహన్ ఇరువురు సోదరం ముంబై వలస వెళ్ళినప్పుడు ఆ దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొన్న రోజులవి. 45 రూపాయలు రోజువారీ జీతభత్యాలతో కాలం తీసిన రోజులు. కానీ మా సోంపేట సొంత గ్రామమైన మేము ఇప్పుడు రావడం పోవడం చూసి ఎంతో మంది నిరాశ్రైన రైల్వే స్టేషన్లో భిక్షాటన చేస్తూ ఆకలితో అలమటిస్తున్న వయోవృద్ధుల్ని చూసి ఏదో చెయ్యాలని ఒక సంకల్పంతో ఈరోజు 20 సంవత్సరాల మాతాలుగా సొంత ఆర్జితాన్ని మా వ్యాపారంలో వచ్చిన ప్రతి రూపాయిని చారిటీగా ఇవ్వాలనే ఆలోచనతో 2019లో సీతయ్య ఫౌండేషన్ వానప్రస్థ ఆశ్రమాన్ని స్థాపించడం జరిగింది సార్.
ఉద్దానంలో వీరు వస్త్ర వ్యాపారంతో పాటు వ్యవసాయం చేస్తున్న అన్నదమ్ములు సీతయ్య ఫౌండేషన్ వానప్రస్థ ఆశ్రమం ఏర్పాటుతో మొదట్లో నలుగురు వృద్ధులను చేరదీసి వారిని అన్ని విధాలా పోషిస్తూ వచ్చారు. వీరికి ఉన్న కొబ్బరి, జీడి పంటలను కొనుగోలు చేసేందుకు వచ్చిన వారు ఆశ్రమంలో అనాథలకు అందుతున్న సేవలను తెలుసుకుని వారు కూడా కొంతమంది అనాథలను తీసుకొచ్చి ఆశ్రమంలో వదులుతున్నారు. దీంతో ఆశ్రమంలో అనాథ వృద్ధుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. వివిధ ప్రాంతాలకు చెందిన అనాథ వృద్ధులు ఇప్పుడు ఒకే చోట ఒక్క కుటుంబంలా శేష జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు.
దక్షత లేని వయోవృద్ధులకి, అనాథులకి, మానసిక వికలాంగులకి సేవలు అందించాలనే సదుద్దేశంతో ఈ ఆశ్రమం సేవలు ప్రారంభించాము. ఈ ఒక్కరితో ప్రారంభమైన అనాథ వృద్ధులు ఆశ్రయ కల్పన ఈ రోజుకి 28 మంది 30 మంది వరకు ఆశ్రయం కల్పిస్తున్నాము.
ఆశ్రమంలో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం పెడుతున్నారు. వృద్ధులు కావడంతో ఎప్పుడు ఎవరికి ఏ రకమైన వైద్య సాయం అవసరమున్నా పూర్తిగా ఉచిత వైద్యం అందజేస్తున్నారు. ఆశ్రమంలోని కొందరు వృద్ధులు శారీరకంగా చేతనైన వారు ఇక్కడే వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఆశ్రమానికి అవసరమైన కూరగాయల్ని వారే పండించుకుంటున్నారు. కరోనా సమయంలో కూడా చాలా మంది పేదలకు తమ సేవలను అందించింది. గ్రామంలో అవసరమైన తాగునీరు, భోజనం ఇంటికే పంపించారు. ఉద్దానంలో వేసవిలో తాగునీటికి ఇబ్బందిగా ఉండటంతో ట్రస్ట్ ఆధ్వర్యంలో రోజుకు 45,000 లీటర్ల వరకు ఉచితంగా తాగునీరు సరఫరా చేస్తున్నారు.
దక్షత లేని వయోవృద్ధుల్ని ఈరోజు ఆశ్రమంలో చేర్పించడం జరిగింది. కోవిడ్ లాంటి మహమ్మారి ఎంతో మంది దుర్భర జీవితాన్ని నెంటగట్టింది. ఆ పరిస్థితిలో కూడా మా ఇరువురు సోదరం చలించిపోయి అలాంటి బాధ్యతలకి ఎంతమంది అయినా సోషల్ సర్వీస్లో భాగం కాబట్టి ఏ చెట్టు దగ్గర పుట్ట దగ్గర ఉన్న దగ్గర పాడుపడిపోయిన ఇంటిలో ఉన్న వాళ్ళు స్వచ్ఛంద సంస్థల ద్వారా తెలియపరిచితే ఆ ప్రాంతానికి వెళ్ళి ఈ సొంత ఫౌండేషన్ కారు ద్వారా వాళ్ళకి తీసుకుని రావడం, ఇక్కడ జాయిన్ చేయడం, వాళ్ళు తాలూగా పూర్తిగా సాధక బోధలు ఒక తల్లి తండ్రులుగా సాకుతూ వాళ్ళకి 3 పూటలు అన్నపానీయాలు అందిస్తూ, వైద్య సహాయం అందిస్తూ, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నీడ, తినడానికి ఆహారం. ఎందుకంటే ఈ ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ బాధితులు చాలా మంది ఎక్కువ. దాని గురించి జేడి లక్ష్మీనారాయణ గారు అయిన పెద్ద ఆయన ఈ ప్రాంతానికి వచ్చి భూమిపో చేయడం జరిగింది.
సీతయ్య ఫౌండేషన్ ట్రస్ట్ తరపున ఆశ్రమంలో అందుతున్న సేవలను ఆ నోటా ఈ నోటా తెలుసుకున్న తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఒడిషా రాష్ట్రం నుంచి కూడా ఆశ్రమానికి వస్తున్నారు. ఇంకా ఎవరైనా తమ ఇళ్లలో పిల్లల పుట్టినరోజులను, తమ కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమాలను ఆశ్రమంలో నిర్వహిస్తూ ఆశ్రమంలోని వారికి భోజనం పెట్టి ఇంకా వారికి కావలసిన వస్తువులను అందజేస్తూ ఆ రోజంతా వారితోనే ఆనందంగా గడిపి వెళ్లటం నిత్యకృత్యంగా మారింది.
కంచిలి మండలంలో మండపల్లి అనే గ్రామంలో సీతయ్య ఫౌండేషన్ అనే వృద్ధాశ్రమం మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను. ఈ రోజు మా అమ్మమ్మ గారి వర్ధంతి కారణంగా ఏదైనా చేయాలనిపించి ఇక్కడ పిల్లలకి అన్నదానం చేయాలనిపించింది. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పిల్లల్ని వృద్ధుల్ని చూసిన తర్వాత వాళ్ళతో కాసేపు గడిపాము. చాలా ఆనందంగా ఉంది. మాలాంటి దాతలు ఇంకా చాలా మంది ఉంటారని మేము అనుకుంటున్నాము. ఇలాగే కొంచెం ఎంకరేజ్ చేయాలని సీతయ్య ఫౌండేషన్ కోరుకుంటున్నాము.
మా అమ్మగారు వర్ధంతి గత సంవత్సరము వైజాగ్లో పెట్టాము. ఈ సంవత్సరం ఇక్కడ ఉందని మాకు తెలియపరిచారు. వచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పిల్లలందరినీ చూసి చాలా ఆనందించాము. ఇక్కడ భోజనాలు పిల్లలకి పెడుతున్నాం అన్నట్టు. ప్రతి సంవత్సరం ఇలాగే ఎవరో ఒకరు వచ్చి ఆదుకోవాలని ఈ పిల్లలకి మేము కోరుకుంటున్నాము.
వృద్ధులు, అనాథలకే కాకుండా అట్టడుగు గిరిజన చిన్నారులకు ఉచిత విద్యను కూడా అందిస్తున్నారు. 1వ తరగతి నుంచి 3వ తరగతి వరకు ఆశ్రమంలోనే చదువు చెప్పేస్తున్నారు. ఆ తర్వాత తరగతుల విద్యార్థులను దగ్గరలో ఉన్న కాన్వెంట్లు, ప్రభుత్వ పాఠశాలలకు పంపిస్తున్నారు. విద్యార్థులను స్కూల్కు తీసుకువెళ్లేందుకు ఆశ్రమం తరపున ప్రత్యేక వాహనం ఏర్పాటు చేశారు. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కు చెందిన 70 మంది గిరిజన విద్యార్థులు ఆశ్రమంలో చదువుకుంటున్నారు. వీరే కాకుండా 25 కిలోమీటర్ల దూరంలోని ఒడిషా రాష్ట్రానికి చెందిన మరో 35 మంది చిన్నారులు కూడా ఒరియా మీడియంలో చదువుకుంటున్నారు. ఆశ్రమంలో చదువుకుంటున్న పిల్లలు నిర్బంధంగా ఫెయిల్ కాకుండా సొంత ఇంట్లో ఉన్నట్లుగానే ఫీలవుతూ ఉంటారు. తన తండ్రి మద్యం తాగి వచ్చి తల్లిని తనను కొడుతూ ఉంటే ఇంట్లో నుంచి పారిపోయి ఎక్కడెక్కడో తిరుగుతుంటే సీతయ్య ట్రస్ట్ నిర్వాహకులు ఆశ్రమానికి చేర్చారని ఓ బాలుడు ఆవేదనతో చెప్పడం కలిచివేస్తోంది.
నా పేరు మహేష్, మా ఊరు ఇచ్చాపురం. మా నాన్నలేమో మందు తాక్కుని నాకు కొట్టేవాడు డైలీ. మా అమ్మేమో భిక్షాటన చేసుకొని నాకు పెంచేది, స్కూల్లో పంపించేవాడు. Sita foundation sir, Ramesh sir ఇక్కడ చదువుకుని మొత్తం చూసుకుంటారు. ఈవినింగ్ అయితే ట్యూషన్ చెప్తున్నారు. అక్కడ ఏదైనా ఒంట్లో బాగాలేకపోయినా ఏది బాగాలేకపోతే హాస్పిటల్ పట్టుకుని వెళ్తున్నారు. జ్వరం ఏదైనా వస్తే టాబ్లెట్లు ఇస్తున్నారు. ఇంకేమో అక్కడేమో మా అమ్మలు ఎవరు లేకుండా వదిలేస్తే ఇక్కడ రమేష్ సార్ ఏమో మాకు తెచ్చుకొని ఇక్కడ చక్కగా చూసుకుంటున్నారు. మాను సారు, రమేష్ సారు ఇద్దరు కలిపి చూసుకుంటున్నారు. అంత చక్కగా ఉంది.
ఇంత చేస్తున్నా రమేష్, మోహన్లు సంతృప్తి చెందలేదు. సమాజం కోసం ఇంకా ఏదైనా చెయ్యాలని, తమకు చేతనైనంత వరకు తమ గ్రామ అభివృద్ధికి తోడ్పాటునందించాలనుకున్నారు. దివ్యాంగుల కోసం ప్రత్యేక పాఠశాల, పునరావాస కేంద్రం త్వరలోనే ప్రారంభించనున్నట్లు తెలిసింది. కేవలం తాము సేవ చేయటమే కాకుండా ఇంకా ప్రతి శివరాత్రికి అనాథల పేరున, స్థానిక కిడ్నీ వ్యాధిగ్రస్తుల పేరిట మృత్యుంజయ హోమం చేస్తారు. చిన్నారుల్లో ఆధ్యాత్మిక చింతన పెంచేందుకు వారంలో ఒకరోజు ఆశ్రమంలో భగవద్గీత, పెద్దబాల శిక్ష పఠన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ప్రతి సంవత్సరం ఇక్కడ మృత్యుంజయ హోమము నిర్వహించబడుతున్నాము.
ఆ వృద్ధుల కోసమే కాకుండా మా ప్రాంత వాసులకి, వృద్ధాన ప్రాంత వాసులు కిడ్నీ సమస్యలతో పోరాడుతున్నారు. వాళ్ళు కూడా ఈ ఆయురారోగ్య ప్రసాదించాలని ఈ మృత్యుంజయ హోమం యొక్క ముఖ్య ఉద్దేశము.
ఎవరైనా ఆశ్రమంలో చేరాలంటే ట్రస్ట్ ఓ కండిషన్ కూడా పెట్టింది. అందరూ ఉండి వృద్ధులను ఆశ్రమంలో చేర్చుతున్నామంటే ఇక్కడ అసలు అంగీకరించరు. నిజమైన అనాథ వృద్ధులకు మాత్రమే ఆశ్రమంలోకి ప్రవేశం ఉంటుంది. ఇంకా ఎవరైనా అనాథ వృద్ధులు రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా ఫోన్ చేస్తే చాలు, తామే వెళ్లి ఎంక్వైరీ చేసి తీసుకొచ్చి ఆశ్రమంలో చేర్చుతామంటున్నారు నిర్వాహకులు రమేష్.
అట్టడిగి గిరిజన ప్రాంత విద్యార్థుల్ని వాళ్ళకి ఎడ్యుకేషనల్ సపోర్ట్ అందివ్వాలనే సదుద్దేశంతో ఆంధ్ర వర్ష బార్డర్ అయినటువంటి ఆ అట్టడి గిరిజన ప్రాంతాల్లో ఉన్న గిరిజన విద్యార్థుల్ని ఈరోజు 70 మంది విద్యార్థులు ఆశ్రయం కల్పించి వాళ్ళకి ఆహారము, బట్టలు, విద్య, అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడము, దాతల సహకారంతో వారి కోసం ప్రత్యేకమైన వాహనాన్ని సంసిద్ధం చేసి వాళ్ళకి రోజువారీ పాఠశాలకి తీసుకువెళ్ళి తిరిగి తేవడం అనేది జరుగుతుంది.
చిన్ని నా బొజ్జ శ్రీరామరక్ష అనకుండా తాము సంపాదించిన దాంట్లో కొంత అభాగ్యుల కోసం ఖర్చు చేయటమనేది ఉత్తముల లక్షణం. ట్రస్టు పేరుతో రమేష్, మోహన్ సోదరులు చేస్తున్న సేవలు మరింత విస్తరించి ఇంకా ఎక్కువ మందికి తమ సేవలు అందించేలా భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం. మరో స్ఫూర్తిదాతతో మళ్లీ కలుద్దాం.